ఎప్పటికప్పుడు వార్తల కోసం దండోరా జనం గుండె చప్పుడు న్యూస్ ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. బెల్ బటన్ను క్లిక్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి.
మెదక్ జిల్లా దండోరా న్యూస్. మెదక్ జిల్లా కేంద్రంలోని అవుసులపల్లి గ్రామంలో చెక్ డ్యాం మరమ్మత్తులు సరిగ్గా చేయకపోవడం వల్ల, నాయకుల కాంట్రాక్టర్ లోపం వల్ల రైతులు తీవ్ర నష్టానికి గురై పంటలు వేయకపోవడం, డ్యాములో ఒక నీటి చుక్క లేకపోవడం వల్ల రైతులు కన్నీటి పాలయ్యారని Nizampet Z P T C, Medak assembly B J P incharge Panja Vijay Kumar, B J P నాయకులు రైతులతో చెక్ డ్యాం దగ్గరికి వెళ్లి రైతులను ఓదార్చి అప్పటికప్పుడే ఇరిగేషన్ డిపార్ట్మెంట్ డీతో మాట్లాడడం జరిగింది. రైతుల పక్షాన నేను మీకు ఉన్నాను అంటూ భరోసానిచ్చారు. చెక్ డ్యాం మరమ్మతులు జరిగేటట్టు చూస్తానని రైతులకు మాట ఇవ్వడం జరిగింది. దీంతో రైతులు సంతోషించారు. ఈ కార్యక్రమంలో కల్కి నాగరాజు, ప్రధాన కార్యదర్శి సుంకోజి రాజు, ఆకుల రాము, అంకం శ్రీనివాస్, అల్లం మధు, ఉపేందర్, వేణుగోపాల్ రావు, కృష్ణారెడ్డి, బుద్ధి ఆంజనేయులు, దుర్గా ప్రసాద్, చింతల శ్రీనివాస్, శంకర్ గౌడ్, రైతులు, గ్రామస్తులు, నాయకులు పాల్గొన్నారు.
గత ప్రభుత్వం ఎంతో ప్రతిష్టాత్మకంగా తీసుకొని చెక్ డ్యాములు కట్టి రైతులకు ఎంతో మేలు చేయాలనే సంకల్పంతో గత ప్రభుత్వం తీసుకున్న చర్యలలో ఈరోజు రైతులకు లబ్ధి చేకూరక దీంతో విపరీతమైన రైతులు విపరీతంగా నష్టపోతున్నారు. దానిలో భాగంగా ఈరోజు అవుసులపల్లిలో గత ప్రభుత్వం మిషన్ కాకతీయలో ఫస్ట్ విడతలో భాగంగా నిర్మించినటువంటి చెక్ డ్యాం నాణ్యత పరిమాణాల లోపం వల్ల ఈరోజు కొన్ని కోట్ల రూపాయలతో నిర్మించినటువంటి చెక్ డ్యాం ఈరోజు మనకు బొంగబడి ఒక నీటి చుక్క కూడా మిగలకుండా రైతులు అన్యాయం జరగడం జరుగుతుంది. ప్రజాధనం వృధా కావడమే కాకుండా ప్రజలు అనేకంగా ఇబ్బంది పడుతున్నటువంటి విషయాలు వెలుగులోకి వస్తున్నాయి. అదేవిధంగా గత ప్రభుత్వం ఉన్నప్పుడు గత ఎమ్మెల్యే గారు పరి చాలా సందర్భాలలో ఈ వాగు మీద ఉన్నటువంటి రోడ్డును పరిశీలించడం జరిగింది. గతంలో హామీలు కూడా ఇచ్చారు, అక్కడ బ్రిడ్జ్ చేస్తామని చెప్పి వాగు మీద నిర్మిస్తామని చెప్పి చెప్పడం జరిగింది. రైతుల యొక్క వాదన వింటున్నట్టుంటే, వాయిస్ వింటున్నట్టుంటే చాలా పాపం వాళ్ళ గోస చాలా దీన దీనంగా ఉంది. ఆ పంట పొలాల దగ్గరికి వెళ్ళాలన్నా, మందు సంచులు తీసుకుపోవాలన్నా ఈ కాల్వలో నిండి ఈ ఇక్కడ పక్క దాటాలంటే, వాగు దాటాలని అంటే బట్టలు ఇప్పుకొని నెత్తి మీద పెట్టుకొని నెత్తి మీద పెట్టుకొని పోయేటువంటి దుస్థితిలో వీళ్ళు ఉన్నారని చెప్పి చెప్పడం జరుగుతుంది.
ఇప్పుడు ముఖ్యంగా నేను దాని గురించి ప్రస్తావించడం కంటే కూడా ఇక్కడ బుంగబడి ఉన్న వాటర్ మొత్తం వృధా కావడం వల్ల వందల ఎకరాల భూములు రైతులు పంట నష్టం జరిగింది. అదేవిధంగా దీనికి అనుసంధాన అనుసంధానంగా అటు ఔరంగాబాదే కానీ ఇటు వివిధ గ్రామాల గ్రామాలే కానీ ఒక ఏడెనిమిది గ్రామాలకు ఈ వాగు, ఈ చెక్ డ్యాము జీవనోపాధిగా ఉంది. ఈ నీటి నిల్వతో వేల ఎకరాల భూమి ఈరోజు పంటలు పండే పరిస్థితి ఉంది. ఈ బుంగపడడం వల్ల, అధికారుల యొక్క నిర్లక్ష్యం వల్ల ఈరోజు రైతులు నష్టపోవడం జరుగుతుంది. నిన్ననే నేను డి గారితో కూడా మాట్లాడడం జరిగింది. డి గారు మరి గత రెండు సంవత్సరాలుగా రైతులు అనేకమైనటువంటి ఇబ్బందులు పడుతున్నారు. అది బుంగపడితే దాన్ని మనము దాని మీద చర్యలు తీసుకోలేదు, దాని మీద త్వర త్వరితగతిన చర్యలు తీసుకోవాలని అంటే మేమేదో దానికి ఎస్టిమేషన్ పెట్టాము దానికి అని చెప్పారు. నేను డీటెయిల్స్ కూడా రేపు ఇస్తానని అన్నారు. నిన్న శనివారం లేట్ ఈవినింగ్ కాల్ చేయడం వల్ల వాళ్ళు డ్యూటీ నుంచి వెళ్ళిపోవడం వల్ల సిస్టమ్స్ అవైలబిలిటీ లేదని చెప్పి తప్పకుండా రైతుల పక్షాన నిలబడి రైతులకు అండగా మేము కలెక్టర్ గారికి అదేవిధంగా ఇరిగేషన్ ఎస్సీ గారిని కలిసి త్వరితగతిన ఈ డ్యామ్ యొక్క ఏదైతే బుంగబడి నష్టపోతున్నారో దాన్ని పునర్నిర్మాణ దిశగా దాన్ని రిపేర్స్ చేయించి రైతులకు అండగా ఉంటామని సందర్భంగా తెలియజేస్తున్నాం. అదేవిధంగా రాబోయే కాలంలో కూడా భారతీయ జనతా పార్టీ ఎంపీ గారు గెలవబోతున్నారు. గెలిచిన తర్వాత కూడా రైతులు ఎవరైతే ఇబ్బంది పడుతున్నారో ప్రధానమంత్రి సడక్ యోజన కింద నిధులు తీసుకుని వచ్చి ఈ రెండు మూడు మూడు నాలుగు గ్రామాలకు ఏదైతే లింక్ రోడ్డుగా ఉన్నదో ఈ రోడ్డును కూడా పునర్నిర్మిస్తామని చెప్పి ఈ సందర్భంగా తెలియజేయడం జరుగుతున్నది. అయ్యా, ఈ రోజు ఒకటి గమనించాలి, ఇలా ఎలక్షన్స్ అయిపోయినాయి. మేము ఎలక్షన్ స్టంట్ కోసమో ఎలక్షన్ల కోసమో ప్రజల దగ్గరికి రాలే. నిజంగా కూడా రైతులు పడుతున్నటువంటి బాధ చూడలేక రైతులకు అండగా ఉంటామని చెప్పేసి తెలంగాణనే ఈరోజు ప్రతి ఈరోజు ఈ రోజు ముఖ్యమంత్రి గాని గత ముఖ్యమంత్రి గాని తీసుకున్నట్టుంటే రైతును రాజును చేయాలనే లక్ష్యంతోనే పనిచేస్తున్నామని అన్నారు. అదేవిధంగా రైతు యొక్క కన్నీటి గాథ చూడలేక ఈరోజు వచ్చి ఈ రోజు మేము ఈ చెక్ డ్యామును తర్వాత పరిసరాలను పరిశీలించడం జరుగుతున్నది. కాబట్టి ఎవరు గాని రాజకీయ కోణంలో ఆలోచించకుండా రైతుల పక్షాన్ని నిలవాలని చెప్పి ఈ సందర్భంగా తెలియజేస్తున్నాను. రాబోయే కాలంలో ఈ రెండు వర్క్స్ కూడా త్వరితగతిన పూర్తి చేసి ఇక్కడ ఉన్నటువంటి రైతులకు అండగా అండగా ఉండడమే కాకుండా రైతులకు లబ్ధి చేకూరే విధంగా ఆర్థిక అభివృద్ధి జరిగే విధంగా చేయూతనియ్యాలని చెప్పి కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చి ఇంతమంది ఈ ఎండలో కూడా ఇంతమంది వచ్చినటువంటి రైతులందరికీ కూడా మరొకసారి ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.